అందరికీ నమస్కారం అండి. Amma pilupu channel కి స్వాగతం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారికి 2025 సంవత్సరం జూలై 12వ తేదీ శనివారం రోజు ఎటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది? వీరు అనుకూల పరిస్థితులు ఎదుర్కొంటారా, లేదంటే సమస్యలు ఏవైనా ఎదురవుతాయా? అనుకూల పరిస్థితులు, అననుకూల పరిస్థితులు ఏవి ఎదుర్కోవాల్సి వస్తుంది అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. వీరికి రేపటి రోజున సాయంత్రానికి ఒక వార్త వినే అవకాశాలు ఉన్నాయండి. ఆ వార్త ఏమిటి అని తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఎవరికి ఏ సమస్యలు ఉన్నా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పాడును. గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, ఉద్యోగ సమస్యలు, రాజకీయ సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఉత్తగడ సమస్యలు, అగాధాలు, అప్పుల బాధలు, ఇలా ఏ సమస్యలకైనా ఈ గురువుగారు చాలా చక్కటి పరిష్కారాలు చెప్తారండి. ఈ గురుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 8639494958. మనం ఎక్కడున్నా సరే ఈ గురుగారిని ఫోన్ కాల్ ద్వారా సంప్రదించవచ్చు. అన్ని విషయాలు కూడా చక్కగా ఫోన్లోనే చెప్తారు. ఈ ఒక్కసారి నమ్మకం ఉంటే ఈ గురువుగారు ట్రై చేసి చూడండి. చాలా నమ్మకదగమైన గురువుగారు అండి. చెప్పినట్టుగా జరుగుతుంది. 24 గంటలు చక్కని ఫలితాలు దొరుకుతాయి. సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. వృషభ రాశి అనేది రాశిచక్రంలో రెండవ రాశి. కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక వృషభ రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారండి. వీరికి కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. అలాగే వీరు ఏదైనా సరే అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం కలవారై ఉంటారండి. ఏదైనా చెయ్యాలి అనుకుంటే దాన్ని ఖచ్చితంగా నిద్ర అయినా పోకుండా, తిండి కూడా తినకుండా దాన్ని సాధించి తీరతారండి. అలాగే రేపటి రోజున మీకు ఒక వార్త అందుతుంది అన్నాం కదా, ఆ వార్త ఏమిటి అని అనుకుంటున్నారా? ఏదో కాదండి, మీ జీవిత భాగస్వామి ద్వారా మీకు రావాల్సినవన్నీ కూడా వస్తాయండి. రేపటి రోజున మీ జీవిత భాగస్వామికి కాకపోతే మీకు వారితో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు ఏవైనా సరే చిన్న చిన్న గొడవలు ఉన్నా కానీ అవన్నీ కూడా రేపటి రోజున తొలగిపోతాయండి. రేపటి రోజున మీకు అంతా కూడా శుభకరంగానే ఉంటుంది. అలాగే రాశికి చెందిన వారు చాలా మంచి మనస్తత్వం కలిగి ఉంటారండి. ఈ వృషభ రాశి వారు చూడడానికి చాలా అందంగా కూడా ఉంటారు. వీరి మనసు కూడా చాలా సున్నితంగా ఉంటుంది. వీరు చూడడానికి గంభీరంగా కనిపిస్తారు కానీ వీరి మనసు చాలా సున్నితంగా ఉంటుందండి. వీరు మాట్లాడినప్పుడు కొట్టినట్టు మాట్లాడతారు కానీ వీరి మనసులో మాత్రం ఏమీ ఉండదండి. అలాగే రేపటి రోజున మీ జీవిత భాగస్వామి నుంచి మీకు కొన్ని కోరికలు అయితే తీరబోతున్నాయండి. అంటే వారి నుంచి ఒక వార్త మీకు వినబడబోతుంది. ఆ వార్త ఏమిటి అంటే మాత్రం వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే రేపటి రోజున మీరు చేసుకోవాల్సిన దేవతారాధన, పాటించవలసిన పరిహారాలన్నీ కూడా తెలుసుకుందామండి. అలాగే వృషభ రాశి వారు చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలు, బరువు బాధ్యతలు వాటన్నిటిని చూస్తూనే వీరు ఇంతవరకు వచ్చారండి. కాబట్టి వారు చిన్నప్పటి నుంచి కూడా కుటుంబ బాధ్యతలు కానీ, వారికి సంబంధించినటువంటి విషయాలు కానీ ఏవైనా సరేనండి, వారికి వారే సమాధానం చెప్పుకుంటూ ఏదైనా సమస్యలు వచ్చినా కానీ వాటికి ఎదురు నిలబడి ఎందుకు నాకు ఇలా జరుగుతుంది అని బాధపడకుండా వాటికి ఎదురు నిలబడి ఆ సమస్యను సమర్థించుకునేలాగా వీరు ఈ వృషభ రాశి వారు ఉంటారండి. వృషభ రాశి అంటేనే వృషభం అంటే ఎద్దు కదండి. ఎద్దు ఎంత కష్టపడుతూ పనిచేసి పెడుతుందో అట్లాగే ఈ వృషభ రాశి వారు కూడా అంతే కష్టపడతారండి.
వీరు మాత్రం ఎవరిని కూడా ఎప్పుడూ కూడా ఒక మాట అనరండి. కానీ వీరిని ఎవరైనా సరే ఏదైనా అంటే మాత్రం వీరు అసలు ఊరుకోరండి. ఎదుటివారి విషయాల్లో వీరు అసలు తల పెట్టరు. వీరి విషయంలో ఎవరైనా సరే తల పెడితే మాత్రం వీరు ఊరుకోరండి. అలాగే ఎవరికైనా సరే ఏది ఆపద వచ్చినా కానీ వీరికి ఎన్ని సమస్యలు ఉన్నా ఆ సమస్యలన్నీ కూడా పక్కన పెట్టేసి వారికి ఆదుకోవడానికి ముందడుగు ఉంటారండి. అది స్నేహితులు కానివ్వండి, లేదంటే ఇరుగు పొరుగు వారు కానివ్వండి, తెలిసిన వారు కానివ్వండి, కుటుంబ సభ్యులు కానివ్వండి, ఇలా ఎవరైనా సరేనండి, ఎవరికి ఏ సమస్య వచ్చినా వీరు నేనున్నాను అని వారికి భరోసా ఇచ్చి వారి వెమ్మటే నిలబడతారండి. ఎందుకంటే వీరు అంత మంచి మనస్తత్వం కలిగి ఉంటారండి వృషభ రాశి వారు. కానీ వీరితో ఎంత సహాయం చేయించుకున్నా కానీ వీరిని మాత్రం వీరికి ఏదైనా ఆపద వచ్చినప్పుడు వీరికి ఎవరు తోడుండరండి. వీరికి ఎవరు కూడా సహాయం చేయరు. సహాయం అంటే అది డబ్బు సహాయం కావచ్చు, మాట సహాయం కావచ్చు, ఏ విధంగా అయినా అండి, ఏ విషయంలో అయినా సరే వీరు ఎవరికైనా తోడుగా ఉంటారు. కానీ వీరికి మాత్రం నా అనేవాళ్ళు ఎవరు కూడా తోడు రారండి. వీరికి ఆఖరికి కుటుంబ సభ్యులే అన్నట్టు కుటుంబ సభ్యులే వీరిని మంచిగా చూసుకుంటారు. మీ దగ్గర మీ మాటలు మాట్లాడుతూ మీ పక్కకెళ్ళి మీ మీదే చెడుగా మాట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారండి. కాబట్టి వారిని గమనించి మీరు ఏ విషయాలు కూడా వారికి షేర్ చేసుకోకండి. ఎందుకంటే మీ ఇంట్లో వాళ్ళకి తప్పితే మీరు బయట వాళ్ళకి ఎవరికి కూడా నా అనుకున్న వారికి తప్పితే మాత్రం ఎవరికి కూడా షేర్ చేసుకోకండి. మీ దగ్గర మంచిగానే మాట్లాడుతూ మీ గురించి చెడుగా మాట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారండి మీ జీవితంలో. అలాంటి వారితో మాత్రం గమనించి ఆచితూచి మాట్లాడండి. రేపటి రోజున మీరు ఉద్యోగ జీవితంలో ఉన్నట్లయితే రేపటి రోజున మీకు అన్ని సమస్యలు కూడా తొలగిపోయి రేపటి రోజున మీరు పెండింగ్ ఉన్నటువంటి పనులన్నీ కూడా కంప్లీట్ చేస్తారండి. మీకు అలాగే మీ తోటి ఉద్యోగస్తులు కూడా మీకు సహాయం చేసే సలహాలు కూడా ఉన్నాయండి. ఎందుకంటే మీరు ఎప్పటి నుంచో కూడా పెండింగ్లో పెట్టిన పనులన్నీ కూడా రేపటి రోజున పూర్తి చేయబోతున్నారు. అది ఎవరి వల్ల అంటే వారి వల్లనే అవుతుందండి. అది ఇన్ని రోజులు మీకు అవ్వని పని రేపటి రోజున ఎలా అవుతుంది అంటే మీకు ఎవరైనా సహాయం చేయడం వల్లే మీకు ఆ పని రేపటి రోజున కంప్లీట్ అవుతుందండి. అలాగే మీకు కొన్ని వివాదాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయండి. వాటిని ఆచితూచి మాట్లాడుకోండి, ముందుగానే అంచనా వేసి జాగ్రత్తగా ఉండండి. రేపటి రోజున మీ పై అధికారుల నుంచి మీరు మంచి ప్రశంసలు అయితే పొందుకోబోతున్నారు. అది కేవలం మీ తోటి ఉద్యోగస్తులు మీకు సహాయం చేయడం వల్ల మీకు రేపటి రోజున మీ పెద్ద పై అధికారుల నుంచి మీకు మంచి ప్రశంసలు అయితే మీరు పొందుకోగలుగుతారండి. అలాగే ఇంకా ఈ రాశికి సంబంధించిన వారు వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో రేపటి రోజున మీ వ్యాపార జీవితంలో కూడా మీ జీవిత వ్యాపార భాగస్వామి వలన కూడా కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఎందుకంటే వారి మాట నెగ్గలని వారు మాట్లాడతారు, మీ మాట నెగ్గలని మీరు మాట్లాడతారు. కాబట్టి ఆ విషయంలో మీరు కాస్త జాగ్రత్తగా ఉండండి. ఆ విషయాలన్నీ కూడా కాస్త జాగ్రత్త పడితే రేపటి రోజున మీకు అంతా కూడా అనుకూలంగా సానుకూలంగా ఉంటుందండి. కాకపోతే మీ తల్లిదండ్రుల మాటలు విని కూడా వారితో సలహాలు తీసుకుని కూడా కొంచెం నడవడిక బాగుంటుందండి. ఎందుకంటే వారు సలహాలు ఇచ్చేవన్నీ కూడా మీకు మీ మంచిగా జరుగుతుందండి. రేపటి రోజున మీకు ఏవైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే మీ జీవిత భాగస్వామితో మీకు అవన్నీ కూడా తొలగిపోయి మీ జీవిత భాగస్వామికి మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగిపోయి మీరు రేపటి రోజున ఒక చోట కూర్చుని మాట్లాడుకునే విధంగా ఉండి ఆమె తరపు నుంచి మీకు వచ్చేటువంటి శుభవార్త అయితే రేపటి రోజున మీరు వినబోతున్నారండి. ఏమిటి అంటే కాదండి, మీకు రావాల్సిన స్థిరాస్తులు ఏవైతే ఉన్నాయో వారి నుంచి వారి తరపు నుంచి అవి రేపటి రోజున మీ చేతికి దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయండి.
కాబట్టి మీరు ఏవైనా సమస్యలు ఉంటే ముందుగానే తొలగించేసుకుని కాస్త రేపటి రోజున జాగ్రత్తగా ఉండండి. అలాగే ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని వీసాలకి ట్రై చేసి పాస్పోర్ట్లకు పెట్టుకుని ఎవరైతే ట్రై చేసి నిరాశగా ఆగిపోయి ఉన్నారో వారికి రేపటి రోజున కాస్త ఉపశమనం పొంది కాస్త మంచి శుభ ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఎందుకంటే రేపటి రోజున వాటన్నిటికీ కూడా మళ్ళీ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి రేపటి రోజున మీకు సంతోషకరమైన వార్త అని చెప్పుకోవచ్చు. ఇంకా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులు పోటీ పరీక్షలు రాసి వాటి ఫలితాల కోసం ఎదురు చూస్తున్న వారికి రేపటి రోజున శుభ ఫలితాలు అయితే అందబోతున్నాయండి. మీ కూడా రేపటి రోజున అనుకూలంగా ఉండి సానుకూలమైనటువంటి ఫలితాలు అందుకోబోతున్నారు. ఉపాధ్యాయుల నుంచి కూడా మీకు మంచి సూచనలు సలహాలు అందుతాయండి. కానీ ఈ రాశి వారు అందరి నుంచి సలహాలు సూచనలు తీసుకుంటారు. కానీ ఈ రాశి వారికి వారి మనసుకి ఏది అనిపిస్తే అదే చేస్తారండి. ఖచ్చితంగా లాస్ట్కి ఎవరు ఎన్ని చెప్పినా సరే వారి మనసుకి ఏది తోస్తే అదే చేస్తారండి. ఎవరి మాట వినరు. నాది నాకే ఇష్టం, నేను నాకు నచ్చినట్టు నేను ఉంటా అనే మొండి పట్టుదల మాత్రం వీరికి ఉంటుందండి. రేపటి రోజున కాస్త మొండి పట్టుదలను కూడా మీరు రేపటి రోజున కాస్త అధిగమించుకుని తగ్గించుకునేలాగా ఉండండి. అలాగే మీకు డబ్బు పరంగా చాలా సమస్యలు ఉన్నాయండి. అవన్నీ కూడా రేపటి రోజున తొలగిపోయి మీరు లక్ష్మీదేవికి కటాక్షం అంటే లక్ష్మీదేవి కటాక్షం కలగాలి, ఇంటికి డబ్బు రావాలి అంటే సాయంత్రం వేళలో సంధ్యా వేళలో మీరు ఖచ్చితంగా దీపారాధన చేసుకుంటూ ఉండండి. ఇలా చేసుకోవడం వల్ల మీకు డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి మీ ఇంటికి రాక అనేది జరుగుతుందండి. ప్రతి శుక్రవారము కూడా లలిత సహస్రనామం పారాయణం చేయండి. ఇలా చేయడం వల్ల మీకున్న డబ్బు సమస్యలన్నీ కూడా తొలగిపోయే లక్ష్మీదేవి యొక్క కటాక్షం అనేది కలుగుతుందండి. అలాగే మీరు శివారాధన కూడా చేసుకోనండి. తప్పకుండా శివారాధన చేయడం వల్ల శివుని యొక్క ఆజ్ఞ అనేది మీకు ఎప్పుడూ తోడుగా ఉంటుందండి. సమస్యలు ఏవైనా ఉండే తొలగిపోతాయి. నిత్యము కూడా శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయించుకోండి. లేదు మాకు కుదరదు అనుకునే వాళ్ళు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని వీలైనన్నిసార్లు జపించుకుంటూ ఉండండి. ఆ శివుని యొక్క అనుగ్రహం అనేది మీకు కలుగుతూ ఉంటుంది. ఇంకా అలాగే రేపటి రోజున మీ పిల్లల వృషభరాశి వారికి సంబంధించిన వారి యొక్క పిల్లల జీవితాలు కూడా రేపటి రోజున పూర్తిగా మారిపోబోతున్నాయని చెప్పుకోవాలండి. అలాగే మీకు కొంచెం కుటుంబంలో ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయండి. అది మీ పిల్లలకు కావచ్చు, మీ భార్యకి కావచ్చు, లేదంటే మీ భర్తకి కావచ్చు, మీ తల్లిదండ్రులకు కావచ్చు, లేదా ఎవరికైనా సరేనండి కొంచెం ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. వాటిల్లో తగిన జాగ్రత్తలు తీసుకుని ఏవైనా సరే కొంచెం ప్రమాదము, కొంచెం బాగోలేదు అనేసరికైనా వైద్యుడిని సంప్రదించండి. ఇలా వైద్యుడిని సంప్రదించి వారి యొక్క సలహాలతో నడుచుకోవడం వల్ల మీకు ఉన్న సమస్యలన్నీ, ఆరోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఇంతకుముందు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోయి రేపు కొత్త సమస్యలు అనేవి మీకు రాబోతున్నాయండి, ఆరోగ్య సమస్యలు. కాబట్టి వాటిలో కాస్త జాగ్రత్తగా ఉండండి. మంచి ఫుడ్ తీసుకోండి. నీళ్లు ఎక్కువగా తాగనండి. నీళ్లు ఎక్కువగా తాగడం వల్ల ఎవరికి కూడా అనారోగ్య సమస్యలు ఉండకుండా పోతాయండి. యోగా వ్యాయామం చేయడం వల్ల కూడా మీకు తల అనేది కాస్త మైండ్ అనేది క్లియర్గా ఉంటుందండి. మీకు ఎక్కువ కూడా తలనొప్పులు అనేవి ఉంటాయండి. చుట్టుపక్కల కూడా మిమ్మల్ని అందరూ ఇబ్బంది పెట్టేవాళ్లే ఉంటారు, కానీ మిమ్మల్ని ఎవరూ కూడా ఇష్టపడి శ్రమ పెట్టకుండా ఉండేవాళ్ళు ఎవరూ ఉంటారండి. మీకు ఎక్కువ శ్రమ పడుతూ ఉంటారు వృషభరాశి వారు. కాబట్టి అవన్నిటిని మీరు బయటపడాలి అంటే కాస్త వ్యాయామం చేయడం, మంచిగా నిద్రపోవడం, తిండి టయానికి తినడం అనేది చేయాలండి. కాబట్టి అవన్నీ మీరు పాటిస్తే మీకు ఆరోగ్య సమస్యలు అనేవి రాకుండా ఉంటాయండి. అలాగే రేపటి రోజున మీరు పేదలకు దాన ధర్మాలు చేయండి. మీకు ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయడం వల్ల సకల దేవతల యొక్క కటాక్షం అనేది మీకు కలుగుతుందండి. ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీకు ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి డబ్బు కొరత అనేది ఉండదండి. అన్నీ కూడా శుభ ఫలితాలు వింటారండి. అలాగే లేని వారికి రేపటి రోజున వస్త్రాలు కానీ ఏమైనా చెప్పులు కానీ ఇలాంటివి దానం చేయడం వల్ల కూడా మీకు ఉన్నటువంటి నరదిష్టి నరఘోష అనేవి తొలగిపోతాయండి. అలాగే నిత్యము కూడా మీరు ఇంట్లో దీపారాధన చేసుకోవడం వల్ల కూడా పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తూ ఉంటాయండి. అందుకనే మీరు నెగిటివిటీని తొలగించుకుని పాజిటివిటీ కావాలి అంటే మాత్రము ఇలా పాటించడం వల్ల మీరు అన్నీ కూడా శుభ ఫలితాలే వింటారండి. అశుభ ఫలితాలన్నీ కూడా తొలగిపోయి మీకు రేపటి రోజు నుంచి మంచి రోజులు అనేవి రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. రేపటి రోజున మీ జీవిత భాగస్వామి వలన కూడా మీకు ఒక వార్త వింటారు కదా, ఆ వార్త ఏమిటో తెలుసుకున్నారు కదండి. ఇంకా ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.